క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రేమ, దయాగుణం క్రీస్తు బోధనలు. వాటిని ప్రతి ఒక్కరూ ఆచరించాలని, క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరి ఇంటిలో సంతోషాలు నింపాలని క్రిస్మస్ పండగ సందర్భంగా క్రైస్తవ సోదరులకు రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ, త్యాగానికి ప్రతీకైన యేసుక్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరికి అనుసరణీయమన్నారు. ప్రేమ, శాంతి, దయాగుణాన్ని ప్రపంచానికి చాటిచెప్పిన గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు అని ప్రతి ఒక్కరూ ప్రేమ, దయాగుణాన్ని కలిగి ఉండాలన్నారు. ప్రేమ, దయాగుణాన్ని ఇతరులకు పంచాలని క్రీస్తు ప్రజలకు బోధించడమే కాక జీవించి చూపించారన్నారు. క్రైస్తవ సోదర సోదరీమణులందరూ క్రిస్మస్ వేడుకలను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. అభివృద్ధి పదంలో ముసునూరు గ్రామ పంచాయతీ. ముసునూరు గ్రామ ప్రజలకు క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొండేటి విజయలక్ష్మి, ముసునూరు గ్రామ సర్పంచ్. ఆరేపల్లి వెంకటేశ్వరరావు, పంచాయతీ.